మేషరాశి వారికి 8, 9 తేదీల్లో పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా మీ దగ్గరికి డబ్బు చేరబోతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మేషరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి గత కొంతకాలంగా మనం చూసుకున్నట్టయితే చాలా సమస్యలతో ఇబ్బంది పడిపోయారు కదా. అంటే అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలతో ఏంటంటే కనుక ఈ మేషరాశి వారండి కొద్ది రోజుల నుంచి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. కానీ దేవుడు ఏంటంటే కనుకనండి మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. అంటే మీపై ఏంటంటే చాలా వరకు కూడా కటాక్షాన్ని కలిగించబోతున్నాడు. కాబట్టి ఈ 2 రోజులు కూడా అంటే 8, 9 తేదీల్లో మీకు కొంచెం బాగుండబోతుంది. కొంచెం అంటే ఏం కాదు, బాగానే బాగుండబోతుంది, ఇబ్బంది అయితే లేదు. ఈ మేషరాశి వాళ్ళు ఏంటంటేనండి మనం చూసుకున్నట్టయితే అందరికీ హెల్ప్ చేస్తారు, అందరికీ కూడా ఏంటంటే కనుక సహాయం చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా వీరి నుంచి ఎంత సహాయం అయితే అంటే చేయాలనిపిస్తుందో, ఎంత సహాయాన్ని అయితే వీరు చేయగలుగుతారో అంత సహాయాన్ని వీళ్ళు ఏంటంటే కనుక ఎదుటి వారికి అందిస్తూ ఉంటారు. వీరి దగ్గర లేకపోయినా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుకనండి ఎదుటి వాళ్ళను ఏంటంటే చాలా వరకు కూడా సహాయం చేసి హెల్ప్ చేసే తత్వం ఈ యొక్క మేషరాశిలో ఉంటుంది. అలాగే వచ్చేసి వీరికి మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం కదా, కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పదే పదే వీరి లైఫ్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా వీరికి కొన్ని కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఆ కష్టాలు ఏంటంటే కనుకనండి అసలు ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం అనేది వచ్చి పడుతూ ఉంటుంది. కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని బాధలను కూడా వీరు అంటే అనుభవిస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మేషరాశి వారికి ఈ 2 రోజులు కూడా అండి చాలా చక్కగా ఉండబోతుంది. కొన్ని కష్టాలు తీరబోతున్నాయి, కొన్ని విధాలుగా మీకైతే బాగా కలిసి వస్తుంది. అలాగే కొన్ని విషయాలలో ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల అయితే ఇంకా మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఎవరిని కూడా మీరు అంటే అతిగా నమ్మకండి, అతిగా గుడ్డిగా నమ్మకండి. మన అనుకున్న వాళ్ళను కూడా ఎప్పుడు కూడా మీరు అసలు నమ్మకండి. మన అనుకున్న వాళ్ళే మిమ్మల్ని చాలా మోసం చేస్తూ ఉంటారు, చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. లేనిపోనివన్నీ కూడా మీ మీద కల్పించి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే వాళ్ళే మన అనుకునేవాళ్ళు. కాబట్టి వారి నుంచి మీరు కొంచెం దూరంగా ఉంటేనే బెటర్, మీ లైఫ్ ఇంకా బాగుంటుంది. అలాగే మీరేంటంటేనండి సమయానికి ఆహారం తీసుకోరు, అలాగే సమయానికి నిద్రపోరు. కాబట్టి కొన్ని అనారోగ్య సమస్యలు అయితే మీ జీవితంలో ఉంటూనే ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మీరు సమయం అంటే ఇలా మనం ఏంటంటే కనుక చక్కగా ఒక విధి విధానాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారో అప్పటి వరకు మీ కష్టాలైతే ఇలాగే ఉంటూ ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, పెద్ద పెద్దవైతే కావు. కాబట్టి ఏంటంటే ఇవి చూసుకొని మనమే జాగ్రత్త పడాలి. సమయానికి ఏంటంటే కనుక ఆహారాన్ని తీసుకోవటం, సమయానికి నిద్రించటం, అలాగే ఏంటంటే ఎక్కువగా కష్టపడిపోతూ ఉంటారు. ఈ మేషరాశిలో ఉండే వాళ్ళు బాగా కష్టపడిపోతూ ఉంటారు కదా. కొంచెం ఏంటంటేనండి కష్టం చేయాలి అంటే మన యొక్క జీవితంలో ఒకవేళ కష్టపడాలి అని మనకు రాసి ఉంటే కష్టం చేయాలి. కానీ వీరేంటంటే ఎక్కువగా అండి పనిలో ఏంటంటే బిజీ అయిపోతూ ఉంటారు. 2 రోజులు ఉండే పని ఏంటంటే కనుక ఒక రోజులోనే చేస్తూ ఉంటారు. కొంతమంది మేషరాశిలో ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే ఇలా ఎక్కువగా ఏంటంటే శ్రమ అంటే ఎక్కువగా వీళ్ళే పెంచుకుంటూ ఉంటారు, ఎక్కువగా శ్రమ పడిపోతూ ఉంటారు, ఇబ్బందులను వీరే కొన్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఏ పని చేసినా కానీ మీ నుంచి ఎంత అవుతుందో అంత పని మాత్రమే చెయ్యండి. పనులు ఉన్నప్పుడు కూడా ఏంటంటే కనుకనండి సమయానికి ఆహారం తీసుకుని పనులు చేసుకుంటే ఇంకా మీ లైఫ్ బాగుంటుంది. మీరేంటంటే అన్నం తినకుండా తిండి తిప్పలు మానేసి పనులు చేసుకుని ఆ తర్వాత అనారోగ్య సమస్యలు తెచ్చుకొని ఇబ్బందులు పడే కన్నా ఆహారం సమయానికి తీసుకుంటూ పనులు చేసుకుంటే ఇంకా మీరేంటంటే లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరేంటంటేనండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు. వీరి మనసు చాలా మెత్తగా మృదువుగా ఉంటుందని చెప్పొచ్చు. అంటే వీరు చాలా మంచి వాళ్ళండి, చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక చూడటానికండి చాలా చక్కగా ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే వీరి ఫేస్పై చిరునవ్వు ఉంటూ ఉంటుంది. కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో నవ్వు కూడా అలాగే ఉంటూ ఉంటుంది. అలానే ఏంటంటే కనుక వీరిపై ఎవరైనా అబద్ధాలు చెబితే మాత్రం వీరైతే ఒక రేంజ్లో అంటే ఊగిపోతారని చెప్పొచ్చు. లేనివి ఎవరైనా వీరి మీద చెప్పినా, లేని అబద్ధాలు వీరి మీద అంటే సృష్టిస్తే మాత్రం వీళ్ళంత కోపగ్రస్తులు ఇంకా ఎవరు ఉండరని చెప్పొచ్చు. కోపంతో అంత రగిలిపోతూ ఉంటారనమాట. ఇక అలాంటి వాళ్ళను దూరం పెట్టడం, అలాంటి వాళ్ళను ద్వేషించడం చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎంత మంచి వాళ్ళో కోపం వచ్చినప్పుడు అంతకి రెట్టింపు చెడ్డవాళ్ళని చెప్పొచ్చు. అంటే చెడ్డవాళ్ళంటే కనుక కోపం వచ్చినప్పుడు మాత్రం వీరిని ఆపటం ఎవ్వరి తరం కాదని ఒక రకంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశిలో ఉండే మనస్తత్వము, అలానే హెల్పింగ్ నేచరు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వీరి ఉండే విధానము, పద్ధతి అన్నీ కూడా బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే కనుక ఒక కోపమే వీరికి ఏంటంటే మైనస్ అని చెప్పొచ్చు. కోపం వచ్చినప్పుడు ఏంటంటే కనుక ఎక్కువగా అంటే ఆవేశానికి గురవుతూ ఉంటారు. లేనిపోనివన్నీ కూడా వీళ్ళే క్రియేట్ చేసుకునే అవకాశాలు కొన్ని దాంట్లలో ఉంటూ ఉంటాయి. అందరిలో కాదు, కొంతమందిలో అంటే లేనిపోనివి వీళ్ళే ఇంకా క్రియేట్ చేసేసుకుని లేనిపోని అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటూ ఉంటారు. ఆ కోపం వల్లనే కొన్ని ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి. అలానే కాకుండా సమయానికి ఆహారాన్ని తీసుకోండి. అందరితో చక్కగా ఉండండి. కాకపోతే ఏంటంటే కనుక మీ పర్సనల్ విషయాలను చెప్పుకోకండి. అలాగే కొంతమందిని మీ బంధువులని అంటే ఎంత నమ్మాలో అంతే నమ్మండి. గుడ్డిగా నమ్మేసి మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. ఇక అలాగే హెల్ప్ కూడా అండి, ఎంత చేయాలో అంత చేస్తే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అండి మేషరాశి వాళ్ళు ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడనే కాదు, మీ లైఫ్లో ఇవి మీరు చూసుకుంటే మీరేంటంటే కనుకనండి లైఫ్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇవే మీకు కొన్ని మైనస్ అనమాట. అంటే హెల్ప్ తీసుకునే తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది కూడా మేషరాశిలో ఇలా ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే హెల్ప్ ఎంత చేయాలో అంతే చేయండి. ఆర్థికంగా ఏదైనా సహాయం చేయాలనిపిస్తే మీ దగ్గర ఉంటే చేయండి, లేకపోతే లేదు. అలానే కాకుండా ఫైనాన్షియల్గా కూడా అండి మీరు ఏదైనా అంటే హెల్ప్ చేయాలనుకున్నారనుకోండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ హెల్ప్ని చేయండి. అలాగే మీరు సమయానికి ఆహారాన్ని తీసుకోండి, కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే మీరు ఎక్కువగా నిద్రించండి. అలానే కాకుండా మీరు చాలా వరకు కూడా అండి ఎవరిని కూడా ఏంటంటే కనుక మన అనుకున్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళతో మీరు అంటే మాట్లాడండి. కాకపోతే మీరు కొంచెం వారిని దూరం పెడితేనే చాలా మంచిదని చెప్పొచ్చు. ఈ విషయాలు మీరు జాగ్రత్త పడండి. ఇక ఆ తర్వాత మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 8వ తేదీ అంటే ఆదివారం 8వ తేదీ అండి మేషరాశి వారికి చక్కగా ఉండబోతుంది. అంటే వీళ్ళలో తెలియని ఒక ఆనందం అనమాట. అది ఎలా అంటే కనుకనండి ఒక పిల్లల పరంగా ఒక ఆనందం కావచ్చు, అలానే కాకుండా వీరి భర్త పరంగా కావచ్చు, వీరి కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, వీరికి తెలియకుండానే ఏంటంటే ఆనందం అనేది కలుగుతుందనమాట. ఆనందంగా ఏంటంటే కనుకనండి ఈరోజు అంటే 8వ తేదీ ఆదివారం రోజు ఉదయం నుంచి మొదలుకొని సాయంత్రం వరకు కూడా ఆనందంగా గడుపుతారు. ఎలాంటి ఇబ్బంది అనేది లేదనమాట. అలానే కాకుండా ఈరోజు
ఈరోజు ఏంటంటే కనుకనండి ఒక మంచి పనిని కూడా ప్రారంభిస్తారు.
అంటే ఒక మంచి బిజినెస్ అని చెప్పొచ్చు. అది చిన్నదే అనమాట. అంటే ఇంట్లో ఇలా కుట్లు అల్లికలది కావచ్చు, లేదంటే కనుక ఇలా బట్టల వ్యాపారం కావచ్చు, లేదంటే కనుక ఒక చిన్న ఆ కిరాణం కొట్టు కావచ్చు, ఈ రోజు పెట్టే అవకాశం అయితే మేషరాశిలో కొంతమందికి ఉంది, అందరికైతే కాదు. ఇలా ఏంటంటే కనుక ఆ బిజినెస్ని అంటే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మేషరాశిలో కొంతమంది ఆడవాళ్ళు అంటే అలాగే కాకుండా కొంతమంది అంటే ఇలా స్త్రీ పురుషులు అంటే స్టార్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇది మీకు ఏంటంటే ఇంకా ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఈ బిజినెస్ వల్ల మీకు ఏంటంటే కనుకనండి పట్టిందల్లా బంగారం అయితే కాబోతుందన్నమాట. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, కొన్ని కష్టాలు తొలగుతాయి, కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, మీ కుటుంబంతో చాలా చక్కగా ఉండగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కొంతమందిని మీరు కలుసుకునే అవకాశం ఉంటుంది. మీ యొక్క అంటే స్నేహితులని, చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లేదంటే కనుక మీరు బాగా క్లోజ్గా ఉండి విడిపోయిన స్నేహితులతో కానీ ఈరోజు కలిసే అవకాశం అయితే ఇక్కడ మనకు క్లుప్తంగా కనిపిస్తుంది. కాబట్టి మేషరాశి వారికి అయితే సండే చక్కగా కలిసి వస్తుంది. విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది, టూర్లకు వెళ్ళే అవకాశం ఉంటుంది, దైవ దర్శనానికి వెళతారు, దేవుణ్ణి దర్శించుకుంటారు. అలానే కాకుండా పుణ్యక్షేత్రాలు అంటే దేవాలయాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఇక్కడ మేషరాశి వారికి అయితే క్లుప్తంగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా మేషరాశి వారికి అయితే పిల్లల పరంగా అన్నిటి పరంగా అండి చాలా చక్కగా ఉంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఏంటంటే మనం చెప్పాం కదా, బిజినెస్ పరంగా కూడా మీకైతే బాగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. మీ చేతుల గుంటా ఈరోజు మీరు ప్రారంభించిన మీకైతే మంచి ఫలితం అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనకేంటంటే కనుకనండి 9వ తేదీ సోమవారం. సోమవారం కూడా ఏంటంటే కనుక మేషరాశి వారికి మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా రాణించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉదయం లేచినప్పటి నుంచి 2 గంటల వరకు కూడా అండి చాలా ఫాస్ట్గా పనులు చేసుకుంటారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అలానే కాకుండా సమయానికి ఆహారం తీసుకోగలుగుతారు. మీరేంటంటే కనుక చూసుకున్నట్టయితే ఈ రోజు కూడా మీరు కొంచెం ఆనందంగా ఉండే అవకాశమే ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే అందరితో మీరు అంటే కలుస్తారు. అలాగే కాకుండా కొంచెం క్లోజ్గా మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కోర్టుల పరంగా మీకు ఏదైనా అంటే ఇబ్బందులు ఉన్నట్టయితే అవి తీరే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉండే సమయం. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి రాజకీయ నాయకులకు కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం ఒకవేళ అంటే బాగాలేకపోతే బాగుండే అవకాశం ఉంటుంది. ఆ వార్త మీకు ఈరోజు అందుతుంది. అంటే తల్లిదండ్రులకు బాగానే ఉంది, పర్వాలేదన్నట్టుగా మీకు అంటే ఈ వార్త అందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీ పరంగా కూడా కొంచెం బెటర్గానే ఉంది, మాకు ఇబ్బంది లేదు, మాకు అంటే కొంచెం అంటే ఆర్థికంగా మాకు బాగా కలిసి వస్తుంది, అంటే మాకు ఇది కలిసి వచ్చే సమయం అనేసి ఏంటంటే మీరు కొంచెం ఇక్కడ ఆనందపడే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే ఏంటంటే కనుకనండి మీరు చేసే పనుల పరంగా కూడా ఏంటంటే ఈరోజు వృత్తి ఉద్యోగాలు అలానే కాకుండా వ్యాపారాలు చేస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈరోజు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. వ్యాపారం మాత్రం బాగా సాగబోతుంది. ఎలాంటి నష్టాలైతే ఉండవు, ఆ వ్యాపారంలో కష్టాలైతే ఉండవు. పని చేసే వాళ్లకు కూడా ఏంటంటే కనుక పెద్ద శ్రమ అనేది ఉండదన్నమాట. చిన్న పనితోనే వీళ్లకు కొంచెం ఈ రోజు గడిచిపోతుందని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి అందరికీ కూడా ఏంటంటే కనుక ఈ యొక్క మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉంది. ఈ 2 రోజులు కూడా బాగా అనుకూలించే సమయము. చాలా వరకు కూడా గ్రహాలు మీకు కొంచెం అనుకూలిస్తున్నాయి కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. చిన్న చిన్న ఇబ్బందులు అయితే సర్వసాధారణంగా ఉంటాయి కదండి లైఫ్లో, అవేం కాదు. కాకపోతే ఏంటంటే కనుక మీకైతే పెద్ద పెద్ద పనుల పరంగా బాగానే ఉంటుంది, వృత్తి ఉద్యోగాల పరంగా బాగానే ఉంటుంది. పనులు చేసే దగ్గర ఏంటంటే కనుక మీ బాస్ కావచ్చు, మీకు సంబంధించిన సార్లు కావచ్చు, మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీ పనితీరుని వారు గుర్తిస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పనితీరుని ఏంటంటే కనుక వారు అంటే గుర్తించగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఓవరాల్గా బాగానే ఉంటుందన్నమాట. కావున ఇలా మీరేంటంటే కనుకనండి ఇంకా మీరు సక్సెస్ని చూడాలనుకుంటున్నాం, మా చేతుల ద్వారా చేసే పనులన్నీ కూడా చక్కగా మాకు విజయాలు కలిగించాలనుకునేవారు ఆదివారం రోజు 8 గంటల సమయంలో ఏంటంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆవాలను పడేస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం, నరదిష్టి అంతా కూడా పోయి మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.